INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. యూట్యూబ్ ఛానల్స్ లో విప్లవాత్మక భావాలతో అదే పేరుతో తనకంటూ ఓ ముద్ర వేసుకుని పురోగమిస్తున్న INQUILABTV పైన పెట్టిన క్యాప్షన్ చదివారుగా, ఇదెక్కడో చూసినట్టుగా ఉందని మీకు అనిపిస్తుంది కదూ. అలవైకుంఠపురం సినిమాలో డైలాగ్ ఇది. ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు విజయనగరం కలెక్టరేట్ లో ఎమ్మెల్సీ నామినేషన్ సందర్భంగా బందోబస్తుకై టూ టౌన్ స్టేషన్ నుంచి తోటి సిబ్బందితో సిఐ ఆదేశాలతో ఇక్కడికి వచ్చారు. మీరు చూస్తున్న ఈ కానిస్టేబుల్. నామినేషన్ ప్రక్రియ ముగింపు దశకు వచ్చేసరికి వయస్సు మీద పడిందేమో కాళ్లు పీకడంతో కళ్ళు తిరిగినట్లు అనిపించడంతో ఇలా విజయనగరం కలెక్టరేట్ ఇన్ గేట్ పక్కనే కూర్చుని సేద తీర్చుకోవడమే కాక కాస్త కునుకు తీశారు. సరిగ్గా ఈ దృశ్యాన్ని INQUILABTV తన కెమెరాలో ఖైదు చేసింది. ఆ తర్వాత విషయం తెలుసుకుందామని సదరు పీసీని అడిగితే ఆయన అసలు విషయం చెప్పారు. పొద్దున్న వచ్చాను, నీరసం వచ్చి కాళ్లు పీకడంతో కాసేపు కూర్చున్నానని చెప్పుకొచ్చారు. వేళ కాని వేళల్లో ప్రజల భద్రతకై పనిచేసే కింది స్థాయి పోలీసు ఉద్యోగుల సంక్షేమానికి, ఆరోగ్యానికి అధికారులు కాస్త ప్రాధాన్యత ఇస్తే వారు మరింత ఉత్సాహం, శ్రద్ధతో పనిచేస్తారు.
కలేదు.
ఓర్ని తప్పే.
తప్పండి, తప్పు సార్. ఆయన లేచిపోండి. ఆయన
కలెక్టరేట్ చూపించండి.
అది కాబట్టి వాయిస్ వినిపిస్తుంది.
కలెక్టరేట్ చూపించుకుంటానా?
లేచిపోను ఆయన.
జూమ్ వెళ్ళండి, తెలుసా జూమ్ వెళ్ళడం? ఒకవేళ డిలీట్ చేసిన ప్రూఫే మళ్ళీ మనట్లా డిలీట్ చేశాను.
ఎందుకు ఆమె కూర్చుంది ఆమె
ఎన్నిసార్లు చెప్తారు అలాగని? అక్కడే ఒకటే షాట్ కాదు, ఒకే షాట్ అలా చెప్పండి.
ఎవరు?
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.